సార్ ఒక్క నిమిషం. ఇది ఎప్పుడైతే రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ అయిపోయిందో, హిందువులకి బీజేపీకి ఒక నమ్మకం అయితే వచ్చిందో, వెంటనే ఇలాంటి తీర్పులు వెలువరించడం అనేది ఎట్లా తీసుకోవాలి ఇది?
అవును. అదే కదా! ఖచ్చితంగా మనుషులు పిచ్చివాళ్ళు, అమాయకులు, వెర్రివాళ్ళు కానే కాదు.
ఆ!
ఇప్పుడు చాలా పబ్లిసిటీ, సోషల్ మీడియా ప్లాట్‌ఫార్మ్స్ వచ్చేసాయి. పెద్ద పెద్ద అంటే మీరు చూసినట్టయితే ఎంతోమంది మానవతావాదులు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
ఆ!
వాళ్ళందరూ కూడా బయటకొచ్చి చాలా అంశాల మీద పోరాటం చేస్తున్నారు. చాలా అంశాలను వివరంగా, విపులంగా జనాలకి పరిచయం చేస్తున్నారు. ఇక్కడ జరిగింది ఇది, జరగబోతుంది ఇది, జరిగే ఏ అంశాలున్నవి ఇవి అని చెప్పేసి వాళ్ళు విపులంగా చెప్తున్నారు.
హ్మ్.
సో, అలాంటి ఈ రోజులలో మనుషులు వెర్రివాళ్ళు, పిచ్చివాళ్ళు, తెలివి తక్కువ వాళ్ళు కానే కాదు.
కాదుగా.
ఎంతో మీడియా అనేది అభివృద్ధి చెందింది.
హ్మ్.
ఎక్కడో అక్కడ అమెరికాలో జరిగిన అంశం ఇక్కడ స్పాట్‌లో వితిన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో తెలిసిపోతుంది. మరి అలాంటప్పుడు భారతదేశంలో జరుగుతున్న ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలు పరిశీలించరంటారా? ఖచ్చితంగా పరిశీలిస్తారు. ఖచ్చితంగా దాని మీద వాళ్ళకి ఒక స్పష్టమైన అవగాహన, అభిప్రాయం కూడా ఉంటది. కానీ వ్యక్తపరిచే రీతులు వేరై ఉండొచ్చు.
హ్మ్.
సో, ఇప్పుడు మనలాంటి ఇంటలెక్చువల్స్ ఏంటంటే ఇలాంటి ఒక పెద్ద ప్లాట్‌ఫార్మ్స్ మీద మాట్లాడి అనేక మందికి అవగాహన కల్పించడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రతి ఒక్క కామన్ పీపుల్ మనసులో ఖచ్చితంగా ఉంటుంది. బీజేపీ వచ్చిన తర్వాత మాత్రమే ఖచ్చితంగా మత అల్లర్లు సృష్టించబడుతున్నాయి. దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. చర్చెస్ పైన దాడులు జరుగుతున్నాయి. మైనారిటీస్ మీద దాడులు జరుగుతున్నాయి. అదే విధంగా మీరు చూసుకున్నట్టయితే, మీరు మణిపూర్ ఇష్యూ చూసుకున్నట్టయితే దాంట్లో ఇంకా దారుణంగా చర్చెస్‌ని కూల్చేసి అక్కడున్న వాళ్ళని డైరెక్ట్‌గా ఎన్‌కౌంటర్ చేసి ఆడవాళ్ళని ఇట్లా మోకాళ్ళ మీద నిల్చోబెట్టి కాల్చేసి, చంపేసి, బండలేసి మోదీ చంపేసి ఉన్నాయి.
అవును. అసలా అవును. హ్మ్.
మరి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఎందుకు?
ఇప్పటి వరకు కూడా.
చూసారా? అంటే ఇక్కడ ఒకటి ఏంటంటే ఒక విషబీజాన్ని నాటుతున్నారండి. మీరు చూసుకున్నట్టయితే బీజేపీకి సంబంధించిన ఎంపీలు గాని, మినిస్టర్స్ గాని చాలా మంది రాజ్యాంగాన్ని మార్చేయాలి.
హ్మ్. హ్మ్.
మా అజెండాని రాజ్యాంగం మార్చేయాలి.
హ్మ్.
అంటే లౌకికవాదం ఇక్కడ సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తే ఇక అంతా మన అండర్‌లోకి వచ్చేస్తది.
హ్మ్.
మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు చాలా తెలివిగా ఆలోచించి లోతైన నిర్ణయంతో ఆ సెక్యులర్ అంటే భిన్నత్వంలో ఏకత్వం అనే ఒక పదాన్ని యాడ్ చేయడం వల్ల, ఆ సెక్యులర్ పదం అనేది ఉండడం వల్ల ఈరోజు చాలా మందికి సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ అనేది జరగడానికి అవకాశం ఉంది.
రైట్. రైట్.
సో, మీరు చూసినట్లయితే బీజేపీ వచ్చిన తర్వాత ఒక రిలీజియన్ బేస్డ్‌గానే రాజకీయాలు జరుగుతున్నాయి.
హ్మ్.
అది కూడా ఏంటంటే ఒక హిందుత్వాన్ని బేస్ చేసుకొని మళ్ళీ మీరు చూడండి, అదే రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత దళితులు, మైనారిటీలు అదే విధంగా ఎస్టీలు ఇచ్చిన విరాళాలన్నీ కూడా తిప్పి పంపించేశారు. మీరు చూసుకున్నట్టయితే మీరు చూసారు కదా! వాళ్ళందరూ కూడా కంప్లెయింట్ పెట్టారు రాజస్థాన్‌లో ఒక పోలీస్ స్టేషన్‌లో. అంటే ఇక్కడ హిందుత్వం అనేది మెయిన్‌గా తీసుకెళ్తున్నారు.
ఓకే.
రాముడు అందరికీ దేవుడు వాడు. ఓకే. I accepted. రాముడు దేవుడు అందరికీ ఓకే. అతను దేవుడా? రాముడా? లేదంటే మనిషా? ఇంకోటి ఇంకోటి పక్కకు పడేయండి. చాలా ఏరియాస్‌లో ఆలయ ప్రవేశాలు చేయనివ్వరు. మరి అందరిలో ఉన్నది పరమాత్మ, దేవుడిచ్చిన ఆత్మ. అందరిలో ఉన్నది పరమాత్మ. మరి దేవుడికి ఎందుకు కులమైలు ఉంటుంది? ఇప్పుడు దేవుడు అనేవాడు ఎందుకు దేవుడైండు? అందరిని సృష్టించి అందరిని సమానంగా చూసుకునేవాడే దేవుడు. మరి దళితుల్ని ఒకలాగా, మైనారిటీలని ఒకలాగా, అగ్రవర్ణాలని ఒకలాగా చూసుకునే వాడే అతను ఎలా దేవుడు అవుతాడు? మరి దేవుడు అయిన వాడికి కుల మహిళ ఎందుకు ఉంటుంది? ఆ కుల మహిళ అంటుకుంది అని అంటే అతను దేవుడు ఎలా అవుతాడు?
హ్మ్.
ఇతను వీళ్ళందరూ పుట్టి దేవుడు పుట్టిస్తే పుట్టిన వాళ్ళే కదా వాళ్ళు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరూ కూడా ఓసీ వాళ్ళు. మరి అలాంటప్పుడు దేవుడికి అందరూ సమానం అవుతారు కానీ ఇతను తక్కువ ఇతను ఎక్కువ అని ఎలా అవుతుంది? అంటే కావాలని హిందుత్వం అనే ఒక పదంతో అందరినీ జాయింట్ చేస్తున్నారు. తర్వాత విభజించి policy, divide and rule policy లాగా ఆర్యులు ఏదైతే భారతదేశం మీద చేశారో ఆ ఫార్ములా, ఇప్పుడు వీళ్ళు చేసేది కూడా అదే.
హ్మ్.
అందరినీ హిందువులుగా చేయాలి, తర్వాత హిందువుల నుంచి విభజించాలి.
రైట్.
సో ఇలాంటి ఒక కుట్రపూరితమైన చర్య భారతదేశం మీద జరుగుతుంది.
హ్మ్.
దయచేసి ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, బీజేపీ వచ్చిన దగ్గర నుంచి అది పరోక్షంగానో ప్రత్యక్షంగానో ప్రతి విషయంలోనూ ఎక్కడో ఒక చోట దళిత మైనారిటీలు, అదేవిధంగా గిరిజనులు అనేవాళ్ళు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 100కి 100% వాళ్ళు వివక్షతకు గురవుతున్నారు. అదేవిధంగా వాళ్ళ కామన్ ఇంటెన్షన్ ఏంటి? భారత ప్రజల్లో అంటే కొన్ని రకాలైనటువంటి విధానాలు అంటే బలవంతంగా చొప్పిస్తున్నారు.
చొప్పిస్తున్నారు.
చొప్పించి వాటికి మనుషుల్ని అలవాటు చేస్తున్నారు. మీరు చూసుకున్నట్లయితే ఇంతకుముందు చెడ్డీ బ్యాచ్ ఒకటి ఉంది ఇక్కడ, ABCD చెడ్డీ గ్యాంగ్ అని ఒకటి ఉంది.
హ్మ్. అవును. చెడ్డీ గ్యాంగ్ రైట్. అవును.
అంటే దాని అసలు పేరు చెప్పొద్దు, ఎందుకంటే ఏదో ఉన్నమాట అంటే ఉలికిపోటని ABCD అని చెప్పేసి ఒక చెడ్డీ బ్యాచ్ ఉంది.
ఓకే.
ఆ చెడ్డీ బ్యాచ్ ఏంటంటే వాళ్ళు రకరకాల, మొన్న హైకోర్టు కూడా అక్కడ యూనివర్సిటీ భూములు కట్టొద్దని చెప్పేసి ఆ చెడ్డీ బ్యాచ్ ఆడవాళ్ళతో సహా వచ్చేసి రోడ్ల మీద పడి ఓ పొలోమంటూ వీళ్ళు భారతదేశానికి ఏదో గొప్ప ఘనకార్యాలు చేసిన వాళ్ళలాగా, భారతదేశానికి వీళ్ళు ఏదో ఉన్నతమైనటువంటి స్వతంత్రం రావడానికి కారణమైన వాళ్ళలాగా ప్రతి దాంట్లో అసలు వాళ్లే భారతదేశానికి స్వతంత్రం రావడానికి వ్యతిరేకపడ్డారు. వాళ్లే భారతదేశ త్రివర్ణ పతాకాన్ని గౌరవించలేదు. ఆ బ్రిటిష్ గవర్నమెంట్ ఆ చెడ్డీ గ్యాంగ్ ABCDని నిషేధించింది. అదొక ఖచ్చితంగా.